ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత రెండో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, వివేకానంద పాల్గొన్నారు. మాగంటి అభివృద్ధి కొనసాగాలంటే జూబ్లీహిల్స్ ప్రజలు సునీతను భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయని కాంగ్రెస్ కి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కోరారు సబితా.
గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చున్నారు. అందులో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఏ విధంగా చేస్తున్ననేది ఇప్పటికే గమనించున్నారు. మా మహిళా సోదరిమణులకు సంబంధించి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అటుకెక్కిచ్చున్నారు. నాలుగు వేల పెన్షన్ పెంచుతామన్నారు, దాన్ని కూడా పక్కన పెట్టున్నారు. వికలాంగుల పక్కన పెట్టున్నారు. మా కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం పక్కన పెట్టున్నారు. ఇంకా హైదరాబాద్ సిటీలో అయితే హైడ్రాన్ తీసుకొచ్చి అస్తవ్యస్తం చేసి బజార్న పడేస్తుందనేది దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మా బీసీ సోదరులందరూ కూడా ఈ ఎన్నికల్లో కర్రుగార్చి వాత పెడితేనే అటు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కానీ, ఎందుకంటే చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకి, దాన్ని చట్టబద్ధత చేయాలంటే ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెడితేనే ఖచ్చితంగా వాళ్ళు దిగొచ్చే అవకాశం ఉంది.